వినరో భాగ్యము విష్ణు కథ.
శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ జంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. భగవద్బంధులరా, విష్ణు పురాణంలో ద్వీపవర్ణన చేస్తూ ఆ ద్వీపవర్ణన చేసేటప్పుడు అక్కడ ఉండే ప్రజల్ని వర్ణించి చాతుర్వర్ణ్య వ్యవస్థని సూచించడం ఎలా జరిగింది అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఒక సందర్భం ఏమిటి అంటే, ఆధునికులైన వాళ్ళు, మన దేశంలో ఉన్నవాళ్ళు మన సాంప్రదాయం యొక్క విలువలు తెలవకుండా, మన సాంప్రదాయపు లోతులు తెలవకుండా, ఈ సాంప్రదాయంలో ఉండే భిన్న భిన్న సంస్కృతుల ఆ వ్యవస్థ లోపల అంటే విభిన్నత్వంలో ఏకత్వం తెలియక చెడుని మాత్రమే తూచి ఇతర దేశాలతో పోల్చి ఇది చెడు ఉంది, ఇది కాదు అని అంటున్నారు. దానికి సమాధానం ఇక్కడ vishnu puranam చెప్తోంది. నిజమే, ఒక్కొక్క వ్యవస్థ ఉంది అంటే దానికి మూలం ఉంది. అది చెప్పుకుంటూ వర్ణ వ్యవస్థలో ఉండే విశేషాన్ని చెప్తున్నాం. ఏమిటంటాడు ఇక్కడ, శరీరంలో ఉన్న భాగములన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నట్టుగా, ఒకదానికొకటిగా ఉన్నట్టుగా అన్నీ కూడా ఉండి మనకి రక్షణ కలిగిస్తున్నట్టే సమాజం కూడా ఉండాలి. సహృదయం సౌమనస్యం అవిద్వేషం కృణోమివహ, వేదం చెప్తున్నది మాట. మనమందరము కూడా ఒకే హృదయంతో ఉండాలి. సహృదయం సౌమనస్యం అవిద్వేషం కృణోమివహ. మనకి విద్వేషాలు ఉండడానికి అక్కర్లేదు. అన్యోన్యం అభిహర్యత, ఒకరితో ఒకరు కలిసి ఉండాలి. ఎలాగ? వత్సం జాతమివ అగ్న్యా. ఒక ఆవుకో దూడ పుట్టింది, ఒక రెండేళ్లకో మూడేళ్లకో ఇంకో దూడ పుట్టింది. ఈ రెండవ దూడని మొదటి దూడ పొడిచి చంపుతుందా? చంపదు కదా, తనతో పాటు కలుపుకుంటుంది. పులిని చూస్తే పులి ఎన్నడు బెదరదు, మేక చూస్తే మేక ఎన్నడు చెదరదు, మాయరోగం అదేమో కానీ మనిషి మనిషికి కుదరదు అన్నాడు కవి. అలాంటి స్థితి వద్దు, అందరూ కలిసి ఉండండి. సమానీ ప్రభా అసి సహవో అన్నభాగ సంయంచ అగ్నిం సపర్యత, అథర్వణ వేదం చెప్తోంది. మీరందరూ తాగవలసిన నీళ్లు ఒకే చలివేంద్రం నుంచి ఉండుగాక, ఒకే అగ్నిని ఆరాధించండి, మీరు చక్కగా అన్నమును పంచుకొని తినండి, వృద్ధి పొందండి, ఇది చెప్తోంది. కానీ ఒక్క విశేషం ఏమిటంటే, పాశ్చాత్య దేశాలలో ఒక యాభై ఏళ్ల పరిమితి కాలంలో చూచినట్టయితే వాళ్ళ సాంప్రదాయంలో ఉండే లోట్లను ఏమన్నా ఎత్తి చూపిస్తే యాభై ఏళ్లలో ఒకటి రెండు సందర్భాల్లోనే ఎత్తి చూపిస్తారు.
ఎందుకని? నిజముగా ఆ లోటు ఉంటుంది కనుక. అప్పుడు ఏం చేస్తారు? వాడిని అందరూ కలిసి చావగొట్టరు. నిజంగా ఆ లోపం ఉంటే సరిదిద్దుకుంటారు. కానీ భారతదేశం అన్నది మనకందరికీ కూడా విశాలమైన హృదయం అన్నమాట. అంచేత రోజుకి పద్నాలుగు మంది, రోజుకి వెయ్యి మంది భారతీయ సంస్కృతిని దూషిస్తూ ఉన్నా కూడా ఎవడి పాపాన్ని వాడే పోతాడులే. రాముణ్ణి అన్నప్పటికీ, కృష్ణుణ్ణి అన్నప్పటికీ, ఎవరినన్నప్పటికీ అగో దానికోసం చెప్తున్నారు ఇక్కడ. వ్యవస్థలు ఎప్పుడూ ప్రారంభంలో మంచిగానే ప్రారంభమయ్యాయి. తరువాత దాన్ని దూషణకి చేసిన వాళ్ళు స్వార్థపరులయ్యారు. అందుకని చెప్తున్నాడు, ఈ వ్యవస్థ అన్నది ఎప్పుడూ కూడా ఒకలాగే ఉన్నది, చూచే దృక్పథంలో తేడా అంటూ చెప్పుకుంటూ వచ్చి మరొక స్వారస్యం చెప్పారు. వీళ్ళందరూ ఒకే నీళ్లు తాగుతారు, ఒకే ఇది ఉంది అని చెప్పారు కదా ఇంతకుముందు. అంటే నదీ తీరాల్లోనే నాగరికత బయలుదేరింది. నాగరికత ఎప్పుడైతే ఏర్పడిందో, నగరము అంటే పది మంది కలిసి ఉండే చోటు, కొన్ని కొన్ని వ్యవస్థలు ఏర్పరచుకున్నారు. అంటే ఎవరి హద్దులు ఎంతవరకు అన్నది మానసికంగా శారీరకముగా ఏర్పరచుకున్నారు. దాన్ని తప్పంటే ఎలా కుదురుతుంది? మన సొంత ఇల్లే, ఎక్కడెక్కడో తిరిగి బురదకాళ్ళు వేసుకొస్తే గదిలోకి రానిస్తారా? కాళ్ళు కడుక్కు రమ్మంటారు కదా. అలాగే వంటింట్లో చేయాల్సిన పని ఎక్కడో శౌచాలయంలో బాత్రూంలో చేస్తామా? అలాగే కొన్ని వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలన్నీ మనం క్షేమంగా ఉండడానికి చేస్తున్నాం. అది గమనించక ఒకే పార్శ్వములో ఆలోచించి దూషించడం తగదు అని పరాశర మహర్షి సందేశమిస్తున్నాడు. ఇక ప్లక్షద్వీపం చెప్పారు. ప్లక్షద్వీపంలో ఏముంది? అక్కడ యుగ వ్యవస్థ ఉండదు, కాలనియమం లేదు. నదులన్నీ కూడా జీవనదులు, ఎప్పుడూ ఎండిపోవడం లాంటిది ఉండదు, నీరు ఏనాటికి తరగదు. త్రేతాయుగంలో ఉండే ధర్మమే అక్కడ నడుస్తుంది. ప్రజలకందరికీ కూడా ఆది వ్యాధులు ఉండవు, అందరూ క్షేమంగా ఉంటారు. అక్కడ కూడా వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణాశ్రమాలకు అనుగుణంగా ఉండే ధర్మము. అంటే బాలుడైన వాడు ఏ పని చెయ్యాలి, వృద్ధుడైన వాడు ఏ పని చెయ్యాలి, యువతులైన వారు ఏ పనులు చెయ్యాలి, వివాహితలు ఎవరు, వివాహము కాని వారెవరు, ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి పెట్టిన వ్యవస్థ అక్కడుంది. వర్ణాహ తత్ర చత్వారః, అక్కడ కూడా నాలుగు వర్ణములు ఉన్నాయి. ఆర్యకాః కురవశ్చైవ విధిజ్యాః భావినశ్చ విప్రక్షత్రియ వైశ్య శూద్రాః. ఈ పేర్లన్నవి, ఈ విప్ర క్షత్రియ వైశ్య శూద్ర అన్నది ఏదో కేవలం ఒక వ్యవస్థని ఒక వర్ణాన్ని చెప్పింది కాదు. వాళ్ళు ఎవరెవరు ఏ ఏ వృత్తులు చేశారో వృత్తికి సంబంధించిన పేర్లు. అది వేరే ప్రాంతాల్లో వేరే రకంగా ఉంటాయి. ఆర్యక, కురవ, విదిశ్య, భావిన, ఇగో ఈ నాలుగు పదాలతోటి నాలుగు వ్యవస్థలు చూపించారు. తరువాతి ద్వీపము శాల్మలీ ద్వీపము. ఇక్కడ కూడా ఉంది వర్ణ వ్యవస్థ. కపిలాశ్చ అరుణాః, పీతాహ, కృష్ణాహ, ఈ నాలుగు రకాలు. వీళ్ళందరూ వాయువుని సేవిస్తారు. ఇక్కడ ఇంత గట్టిగా చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? అదే సరైనది, అదే పాటించండి, నరుక్కుని మనుషుల్ని మనుషులు నరుక్కోండి అని సందేశం కోసం చెప్పలే పరాశర మహర్షి. మనకి ఏ వ్యవస్థ ఎలా ఏర్పరిచినా సుఖంగా బతకడానికి ఏర్పరిచారు. ఇది తెలియక మన సాంప్రదాయాన్ని మనమే శుభ్రంగా విమర్శించుకుంటూ ఉండడము, జీవనోపాధి కోసం శుభ్రంగా చదువుకోవడము, ఇదే దేశంలో చదువుకుంటాం, ఇదే సంస్కృతము, ఇదే చదవడం, చదివిందాకా ఉండి సంస్కృతంలోనే విద్యాభ్యాసం చేసి సంస్కృతము మృత భాష. నీవు ఎక్కడైతే పుట్టి పెరిగావో అక్కడే అన్నీ సంపాదించుకుని ఇతర దేశం వెళ్ళగానే ఈ దేశం దరిద్రమైన దేశము ఇలా మాట్లాడడం అలవాటు చేసుకోకండి అని చెప్పడానికి ఇన్ని వర్ణన చేశాడు పాపం ఆయన. ఋషి హృదయాన్ని గమనించండి. అంచేత తరువాత కుశద్వీపం అన్నారు దీన్ని, ఇంకొక ద్వీపాన్ని. ఇక్కడ ఉన్నాయి మళ్ళీను ఎలాగా దమినః సుష్మిరాహ స్నేహ మందేహాశ్చ, వీళ్ళు నలుగురు ఇక్కడ. ఇక్కడ ఆరాధన ఎవరిని చేస్తారు? బ్రహ్మని ఆరాధన చేస్తారు, బ్రహ్మదేవుణ్ణి. ఇక తరువాత క్రౌంచ ద్వీపం ఉంది, అక్కడ రుద్రుణ్ణి ఆరాధన చేస్తారు. ఇక్కడ వ్యవస్థలేమిటి? వజ్రాశ్చ మాగ వంగాశ్చ మాగధాశ్చ మానస మందగాహ, సూర్యరూపుడిగా ఆరాధన చేస్తారు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా. ఇక తరువాత పుష్కర ద్వీపము, ఇక్కడ మనమంతా కోరుకునే వర్ణాశ్రమ ధర్మాలు ఏమి ఉండవు, వ్యవస్థ ఏమి ఉండవు. ఆ ద్వీపంలోకి వెడితే అందరూ ఒకటే, అక్కడ ఏం ప్రమాదాలు జరిగినా మనకు సంబంధం లేదన్నమాట. అగు అలాంటివి. ఇలాగా సప్తద్వీపాలు వర్ణించి తరువాత ఎత్తుకున్న వర్ణన ఏమిటో ఆశ్చర్యపడతాడు మనం, ఆశ్చర్యపడిపోతాం మనమంతాను. ఇంచద పరాశర మహర్షి ఇంత చెప్పి నీకు సమాజంలో సుఖంగా బతకడానికంటూ కొన్ని వ్యవస్థలు ఏర్పరిచినప్పుడు వ్యవస్థలలో దోషాలుంటే తొలగించుకో, కానీ వ్యవస్థని మూలచ్ఛేదం చెయ్యకు. నీకు తాత ముత్తాతలిచ్చిన ఇల్లు ఉంది, ఇల్లు నీకు ఆధునిక సాంప్రదాయ అనుకూలం లేనట్టయితే తప్పకుండా అనుకూలం చేసుకో. వాస్తు ప్రకారమో మరో దాని ప్రకారమో గోడలు కూలగొట్టుకుంటావో గచ్చులు చేయిస్తావో చేసుకో, వద్దని అంటలేదు. కానీ ఇంటికి మూలమైన పునాదులు పెకలించకు. పునాదులు ఎప్పుడూ క్షేమంగానే ఉంటాయి. ఈ పునాదుల మీద కొత్త భవంతులు ఏర్పరచుకో, కొత్త పద్ధతిలో చూసుకో. ఇదే చెప్పాడు వ్యాస మహర్షి కానీ పరాశర మహర్షి కానీ. అది చెయ్యని రోజున ఏం జరుగుతుంది? ఒక వ్యవస్థని నువ్వెప్పుడైతే కాదంటావో దానివల్ల వచ్చే నష్టాలు కూడా, ఈ నష్టములకే పేరు నరకములు. నరకం అంటే ఎక్కడో ఉంటుంది, వాడు రంప పెట్టి కోస్తాడు, మరోడు చేస్తాడని కాదు. నీవు ఉండవలసిన వ్యవస్థలో ఉండకుండా వ్యవస్థ తప్పినప్పుడు తప్పిన విధానాన్ని బట్టి నువ్వు అవస్థపడతావు.
దానికి ఉదాహరణ పూర్వకాలంలో పెద్దలు ఎవరో ఒక ఆరు శ్లోకాలు అందించారు. ఏమిటా శ్లోకము? కురంగి స్తోత్రం అని పేరు దానికి. కురంగి స్తోత్రము చిన్న చక్కగా ఆరు శ్లోకాలు ఏడు శ్లోకాలు ఉంటాయి. ఒక లేడీ తన పిల్లలతో కలిసి మందలో కలిసి తిరగాలి. పొరపాటుని మంద వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి తాను బయటికి వచ్చింది. ఇది జరిగిన పని. పిల్లలతో సహా వచ్చింది, గర్భము ధరించి ఉంది. దాన్ని స్తో దాని మీద ఒక శ్లోక సంపుటి రాసి పెట్టారు మనకి. అయ్యి కురంగి తపోవన విభ్రమాతు కిముగతాసి. అయ్యయ్యో ఓ లేడీ కూనా, ఎందుకు వచ్చావు ఈ కోనకి? అంటే నీ నీ వాళ్ళందరితో కలిసి ఉండేదానివి ఇటెందుకు వచ్చావు? ఇక్కడికి వచ్చింది ఏమిటో తెలుసా? ముని ఆశ్రమం కాదు. నీవెంత తెలివి తక్కువ దానివంటే జింక చర్మాలన్నీ వేళ్లాడుతున్నాయి, మునులుండే చోటు అనుకున్నావా? ఆ జింక చర్మాలు అమ్మడానికి పెట్టారు వాళ్ళు. ఎక్కడో మాంసము కాలుస్తుంటే నేతి వాసన నూనె వాసన లాంటిది వస్తోంది, అది కాస్త యజ్ఞధూమం అనుకున్నావా? కాదు, వాళ్ళు అక్కడున్నారు. ఇక్కడ చిలకల్ని చూస్తే తెలియటం లేదా? పంజరంలో చిలకలు రండి కూర్చోండి అంటలేదు. దారయ మారయ గ్రస పిబ కోసై చంపేయి తాగేయి అంటున్నాయి. అయ్యయ్యో కిరాతపురి మామి ఎందుకు వచ్చావు ఇక్కడికి అంటూ ఒక ఆరు శ్లోకాలలో చెప్తారు అక్కడ. అద్భుతమైన వేదాంత శాస్త్రము. అంచేత నీవు నీ వ్యవస్థ దాటి వచ్చావంటే ప్రమాదమే. గజేంద్ర మోక్షం కూడా అంతే. ఆ చెరువు లోపలికి ఎప్పుడూ వెళ్ళలేదు ఏనుగు. అనన్య జన సంచారం భయొప్పు కాసారమన్నాడు పోతన్న గారు. అడుగు జాడలు లేవక్కడ, అడుగు జాడలు లేకపోతే జంతువులు వెళ్ళవు. నేను ఎందుకు వెళ్ళకూడదు అని వెళ్ళింది ఏనుగు. మంచినీళ్లు తాగింది, అప్పుడు మొసలి పట్టుకోలే. స్నానం చేసింది, మొసలి పట్టుకోలేదు. స్నానము చేసే స్థితి దాటి లోతైన నీళ్ళల్లోకి వెళ్ళి నీళ్లు చెర్లాడడం ప్రారంభించింది, అప్పుడు పట్టుకుంది మొసలి. అంటే ఎప్పుడూ కూడా వ్యవస్థ దెబ్బతింది అంటే మనమే కారణము. ఇంకొక ఉదాహరణ చెప్పుకుని ఎందుకు ఈ నరకవర్ణన చెప్పుకుందాం. ఒకవడో మహానుభావుడు ఒక ఇరవై గొడ్డళ్ళని మాలగా చేసుకుని పోతున్నట్టు అడవి లోపల. ఈ గొడ్డళ్ళను చూస్తుంటే చెట్లన్నీ గతగతగత వణకడం ప్రారంభించాయి. ఎంచేత ఒక గొడ్డలితో డెబ్బై చెట్లు నరకచ్చును, ఎన్ని చెట్లు నరుకుతాడో ఏమిటో అని చెప్పి కుఠారమాలికాం దృష్ట్వా కంపతి తరవోవని అడవిలో వణికిపోతున్నాయి. అప్పుడొక ముసలి చెట్టు నవ్వి అందిట, తత్ర వృద్ధ తరుహు ప్రాహ మామకో నాస్తి కిం భయం. ఎందుకర్రా దాంట్లో మనవాడు లేడు కదా అందిట. అంటే అర్థం ఏమిటి? గొడ్డలి ఉపయోగించాలంటే దానికి చేతికర్ర ఉపయోగించాలి, హ్యాండిల్ ఉపయోగించాలి. ఆ హ్యాండిల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకొక చెట్టు కర్ర పట్టుకొస్తే వస్తుంది. అంటే చెట్టు పతనము కావాలంటే చెట్టు కొమ్మలో ఉండే కర్ర ముక్క ఈ గొడ్డలితో చేరాలి. ఇలాంటివి జరిగితే వచ్చే కష్టాలకి పేరు నరకము. అంచేత మనకి నైతిక సిద్ధాంతాన్ని చూపించడానికి నరక వర్ణన చేశారు. ఆ నరక వర్ణనంతా పెట్టి నరకంలో పెట్టవని మాట ఇస్తూ కొన్ని నరక వర్ణనకు సంబంధించి కొన్ని సూక్ష్మాలు ఇంతవరకు ఎవరు చెప్పనివి మనం ఇప్పుడు చేస్తున్న తప్పులని జ్ఞాపకం చేసుకోవడానికి ఇరవై ఆరు నరకాలు ప్రత్యక్షంగా చెప్పాడు. చెప్తూ ఆధునిక సమాజానికి ఆనాడే సందేశం ఇచ్చాడు. మొదటి వాడికి ఒక నరకం ఉంది, ఒకడు ఎవడు వాడు? కూట సాక్షి, అబద్ధపు సాక్ష్యము చెప్పేవాడు. సాక్షి అన్నవాడు దేనికి? తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, తప్పు చెయ్యని వాడు బయటపడాలి. దీనికోసం సాక్షి. సాక్షి అంటే రెండు పక్కల వాళ్ళు ఉండకూడదు. అంటే ఇదేం జరుగుతుందో చూడాలి, ఇది చూడాలి, దాంట్లో మాత్రం తాను ప్రవేశించడు. కూట సాక్ష్యం చెప్పేవాడికి సమ్యక్ పక్షపాతే యో వదేత్, పక్షపాతంతో పక్కవాడికి అనుగుణంగా చెప్పి ఎదటివాడిని ఇబ్బంది పెట్టాడా, రేపొద్దున వీడికి ఇంకొకటి చేస్తాడు అలాగా, అలాంటి వాడికి నరకము. అన్యత్ అనృతం వక్తి, వేరే కారణం చేత అబద్ధమాడినా కూడా. సువర్ణ సువర్ణహర్త వేద దూషయిత వేద విక్రయక, సువర్ణ హంత బంగారము దొంగిలించేవాడు. ఇప్పుడు చూస్తున్నాం కదా గత కొన్ని సంవత్సరములుగా, ఒకప్పుడెప్పుడో బంగారం ఎవడో దొంగిలించేవాడని చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు రోజు పొద్దున్న లేస్తే అదే దొరుకుతోంది, బంగారము దొంగిలించేవాడు. వేద దూషయిత, వేదమును దూషించేవాడు. నీకు అర్థమైతే అర్థం అవ్వని, కాకపోతే కాకపోని, వేదం అలా పడుంటుంది, అది నిన్నేం చేసింది? అంచేత వేదము చదవమంతా వృధా, వేదమంతా అబద్ధము, వేదములో అబద్ధములే చెప్పారు, ఇలాంటివి అనక్కర్లేదు. వేద దూషయిత. వేద విక్రయిక, వేదమును విక్రయించేవాడు అంటే వేదము అమ్ముకునేవాడు అనమాట. అంటే వేదమంత్రముల పేరు చెప్పి నీవు ఇంత ఇచ్చినట్టయితే ఇలాంటి మంత్రము నేను చెప్తాను ఇలాగా. అంచేత వేద పండితులకి ఒక సూత్రం అన్నమాట, జాగ్రత్త. అందుకనే పద్మపురాణంలో కూడా వ్యాస భగవానుడు ఏనాడో చెప్పాడు, అట్టశూల జనపదాహ, జనపదములన్నీ అన్నము అమ్ముకునే స్థితి ఏర్పడుతుంది. అట్టశూలములంటే అట్టమంటే హోటల్ అన్నమాట. అట్టశూల అన్నమును అమ్ముకునే చోటది అట్టశూల జనపదాహ. పూర్వకాలంలో పేదరాశి పెద్దమ్మ అని ఉంటూ ఉండేది. ఏమిటి ఆవిడ కదా, ఊళ్ళో ఉన్న వాళ్ళంతా తోచిన డబ్బులు ఇస్తూ ఉండేవారు, వచ్చేవాళ్ళకి భోజనం పెడుతుండేది ఆవిడ, డబ్బులు తీసుకుని కాదనమాట. అలాగా అట్టశూలా జనపదాహ. అంతేకాదు శివశూలాశ్చ, శివశూలాహ అంటే వేదాన్ని నమ్ముకునేవాళ్ళు. కేశశూలాశ్చ కామిన్య, కేశము అంటే అందము, అందముల ఆరబోతతో స్త్రీలు ఉంటారు, పద్మపురాణం చెప్తోంది ఈ మాట. అందుకని అంటున్నాడు ఇవి దోషములు అని చెప్పారు. వీటికి ఒక నరకము. సాధ్వీ విక్రయి, ఒక్కొక్కసారి అమ్ముకునేవాళ్ళు, స్త్రీలను అమ్మేవాళ్ళు ఉంటారు. అంటే హరిశ్చంద్రుడు అమ్మాడు కదండి అన్నాడు పాపం. అంటే హరిశ్చంద్రుడు కథ చదవండి, అక్కడ బలిజేపల్లి వారు ఎంత అద్భుతమైన పద్యం రాశారో. అయ్యా నేను మహారాజుని అయినప్పటికీ ఇలాంటి స్థితి కలిగింది అంటూ ఆ చంద్రమతి గురించి గొప్పగా వర్ణన చేస్తాడు. అది అంటే సాధ్వి విక్రయ. ఇప్పుడుంది అసలు కథ. అశ్వవణిక్ గుర్రములని అమ్మేవాడు, గుర్రముల మీద సంపాదన చేసేవాడు. బంధన రక్షిత, ఎవడికైతే శిక్ష పడాలో శిక్ష పడాల్సిన వాణ్ణి రక్షించినవాడు వాడికి నరకం. భార్యా విక్రయిత, బంధన రక్షిత అంటే అర్థం ఏమిటి? శరణు అన్నవాణ్ణి రక్షించకపోతే తప్పు, శరణు అన్నవాడు దుర్మార్గుడైతే రక్షిస్తే తప్పు. ఇది విశేషం అన్నమాట. వీళ్ళందరికీ పాపాలు. అంటే కేసరీ విక్రయి, కేసరీ విక్రయ అంటే రవకేసరి అమ్మేవాడని కాదు అర్థం ఇక్కడ. కేసరి విక్రయని ఇంద్రియ వ్యామోహం కలిగిన వాడని, గుర్రాలు అమ్మేవాడిని. అందుకనే పూర్వకాలంలో కొన్ని వస్తువులు అమ్మవద్దు అన్నారు. మరి అమ్మకపోతే ఎలా కుదురుతుందండి? ఇప్పటికీ పల్లెటూళ్ళలో సాంప్రదాయం ఉంది, మంగళసూత్రం చేయించాలి, ఆభరణం చేయించాలి. దానికి ఏం చేస్తారు వాళ్ళు? బ్యాండు మేళాలతో పాటు వెళ్ళి స్వయం పాకము అంటే వంట సామాన్లు అక్కడ ఇస్తారు వాళ్ళకి. ఇచ్చి ఆ బంగారపు విలువ ఎంత ఉంటుందో ఆ విలువకి తగిన ధాన్యము కొలిచివ్వడం సాంప్రదాయం ఒకప్పటి నుంచిను. అంటే దీన్ని అంటారు వస్తు వినిమయ పద్ధతి, ఇంగ్లీష్లో బార్టర్ సిస్టమ్ అంటారు. అలా అమ్మకూడనివి లక్క, బంగారము, మధువు, మాంసము, ఉప్పు ఇలాంటివి చెప్పారు. మరి అమ్మకపోతే ఎలాగండి అంటే, అందుకనే ఒక్కసారి భారతంలో అతనితో ధర్మవ్యాధుడి కథ చూడండి. మాంసాన్ని అతడు అమ్మాడు, ధనమునకు కాదు, ఏ రోజున ఎంత కావాలో అంత మాత్రమే ఇచ్చేవాడు ఆయన. ఇలా కొనసాగే ఇతర నరకముల విశేషాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు.